హలో అండి, మొన్న నేను వీసా తీసానని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే పెట్టాను కదా. సో దాంట్లో అయితే కొంతమంది కామెంట్స్ చేసినారు ఏమని, సో నువ్వు వీసా తీసావు తీసావు అంటున్నాడు, ఆయన చూస్తే ఒక వీడియో కూడా పెట్టలేదు, ఒక వీడియోలో కూడా చెప్పలేదు నువ్వు వీసా తీసినావు అని చెప్పేసి. సో ఆ అన్న అయితే చెప్పలేదు, చెప్పేసి వచ్చుంటే ఈరోజు మీరు నా వీడియో చూసేవారు కారు. సో అందుకే అన్న వచ్చేసి ఇక్కడికి వచ్చినాక అన్న అయితే ఐడియా ఇచ్చినాడు అనమాట. సో ఇలా చెయ్యి నీకు రీచ్ వస్తుందని చెప్పినాడు. సో అలా అయితే చేశాను. సో అందుకే అన్న చెప్పలేదు అనమాట. సో ఈరోజు అయితే వీడియో రిలీజ్ అవుతుంది చూడండి, అన్నది కూడా అండ్ నాది కూడా వస్తుంది. అండ్ కొంతమంది కమెంట్స్ పెట్టినారు, ఆ కమెంట్స్ మీకు అందరికి ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసి మక్కా మక్కాలో హిందూస్కి ఎంట్రీ లేదు కదా, మక్కాకి ఎట్లా పంపించినావు వీసా, మక్కాకి ఎట్లా తీసినావు వీసా అంటున్నారు. సో అన్న అయితే పోయింది మక్కా కాదు, ఎక్కడైతే ఏమి అక్కడ వచ్చేసి వర్క్ వీసా పైన పోయింది అన్న. సో అక్కడైతే మీరు ఇలా హిందూస్ ముస్లిమ్స్ అని చెప్పి వేరే వేరే చేసి మాట్లాడద్దండి దయచేసి. సో అది చెప్పాలనుకునింది.